ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నియోజకవర్గంలోని శ్రీకాకుళం బాలికల బాలుర హైస్కూల్లో, గారా సింగుపురం జడ్పీ హైస్కూల్లో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బడివైపు ఒక అడుగు ఉపాధ్యాయులు తల్లిదండ్రులతో కలయిక అనే కార్యక్రమంలో ఆయన ఈ శనివారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ, ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమమని, ప్రభుత్వ విద్యా బలోపేతానికి ప్రజలను భాగస్వామ్యం చేయడం గొప్ప విషయమని పేర్కొన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచనలకు అనుగుణంగా విద్యార్థులు, తల్లిదండ్రులు భాగస్వామ్యం కావడంతో సమాజాభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందని అన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న నిగూఢమైన ప్రతిభను వెలికితీసి సృజనాత్మకతను జోడించి విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దడమే లక్ష్యమని అన్నారు. సమాజంలో ఉన్న అనేక రుగ్మతలను రూపుమాపడానికి విద్య తోడ్పడుతుందని చెప్పారు. విద్యార్థులను తరగతి గదులకే పరిమితం చేయకుండా క్రీడల్లోనూ వారిని ప్రోత్సహిస్తే మరిన్ని ఫలితాలు రాబట్టొచ్చని చెప్పారు. పండగ వాతావరణంలో నిర్వహిస్తున్న ఈ సమావేశాలు ప్రభుత్వ పాఠశాల విద్య బలోపేతానికి, బడిబయట విద్యార్థుల సంఖ్య తగ్గించడానికి ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. అనంతరం ఆయా పాఠశాలల్లో విద్యార్థుల తల్లిదండ్రులకు ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు, పేరెంట్స్ కమిటీ సభ్యులు, విద్యార్థులు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విద్యా పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు పెంపొందించి, అలాగే మెరుగైన వసతులు కల్పించి, ఇంకా ఇక్కడ ఎక్కువ మంది విద్యార్థులు చదువుకునేటట్టు వాళ్ళకి మిగతా తల్లిదండ్రులకి, పేరెంట్స్కి, విద్యార్థులకి తెలియజేయడం ఒకటి. అలాగే పిల్లల యొక్క ఏదైతే వ్యక్తిగత చదువే కాకుండా వాళ్ళ ఆరోగ్యం పైన, అలాగే వారి యొక్క నడవడిక పైన, తర్వాత వారి యొక్క నైతిక విలువల్ని పెంపొందించడం పైన, వీటన్నిటిపైన హోలిస్టిక్ ప్రోగ్రెసివ్ రిపోర్ట్ ఒకటి తయారు చేస్తూ టీచర్సే స్వయంగా చేత్తో రాస్తూ వారందరికి కూడా పిల్లలు, తల్లిదండ్రులు, అలాగే పేరెంట్స్ కూర్చొని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మీటింగ్ పెట్టుకున్నప్పుడు వారి యొక్క సమస్యలు, ఇంటి దగ్గర పిల్లలకి ఎటువంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటి, అలాగే స్కూల్స్లో పిల్లలకి ఎటువంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటి, ఇవన్నీ తల్లిదండ్రులు, పేరెంట్స్ చర్చించుకొని వాళ్ళ ఉండే సమస్యల్ని క్లియర్ చేయడానికి ఎటువంటి మీటింగ్స్ చాలా ఎంతో ఉపయోగపడతాయి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పేరెంట్ టీచర్ మీటింగ్కి వచ్చిన అందరికీ, విద్యార్థులందరికీ, టీచర్స్కి, ఇంకా పేరెంట్స్కి అందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మంచి ప్రోగ్రాం జరగడం వల్ల చిల్డ్రన్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. స్టూడెంట్స్ యొక్క వాళ్ళ ప్రోగ్రెస్ కార్డ్స్ ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో వాటి వల్ల స్టూడెంట్ ఏ సబ్జెక్ట్స్లో వీక్ ఉన్నారు, లేకపోతే ఇంకెక్కడ వాళ్ళకి అవసరం ఉంది అని టీచర్ కూడా పేరెంట్కి చెప్పడానికి వీలు ఉంటుంది. సో ఈ మీటింగ్ వల్ల చాలా యూస్ ఉంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని వాళ్ళ పిల్లల భవిష్యత్తు మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాను. Thank you.